ఘనంగా మంగరౌతు రాము పుట్టినరోజు వేడుకలు. అభిమాన నాయకుడి కోసం అభిమానులు రక్తదానం. తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరంలో టీడీపీ సీనియర్ నాయకులు, మండల కన్వీనర్ మంగరౌతు రాము పుట్టినరోజు వేడుకలు పార్టీ నాయకులు, అభిమానులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గోకవరం రాజుబాబు ఆసుపత్రిలో నిర్వహించిన కేక్ కటింగ్లో ఆయన పాల్గొని కేక్ కట్ చేశారు. నాయకులు, అభిమానులు వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పుట్టినరోజు సందర్భంగా సంజీవిని బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి వారి అభిమానులు చేరుకొని రక్తదానం చేసి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి పార్టీ దిశానిర్దేశాలను నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తూ పార్టీ బలోపేతానికి, పార్టీ విజయానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. అన్ని దానాలు కన్నా రక్తదానం మిన్న అన్న రీతిలో తమ అభిమానుడు రక్తదానం చేసి తన అభిమానాన్ని చాటుకున్నారని చెప్పారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులను ఆరోధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మంగరౌతు రాము మాట్లాడుతూ, నా మీద ఉంచిన అభిమానం ఎల్లవెల్లా ఉండాలని, నా పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన అభిమానులకు తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు శుభాకాంక్షలు తెలిపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇదే బేస్లో రాబోయే కాలంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు నా మిత్రులు, బంధువుల ద్వారా చేస్తానని ఆయన చెప్పి సెలవు తీసుకుంటాను.